హాయ్ అండి. అయ్యో పండగ వచ్చేస్తుంది, పిండి వంటలు రావే అని ఫీలింగ్ మీకు అవసరం లేదు. ఎందుకంటే మా వీడియోస్లో చాలా రకాల పిండి వంటలు ఉన్నాయి, చాలా సింపుల్గా. ఇప్పుడు అరిసెలు పాకుండలు చేస్తున్నాము. అలాగే మధ్య మధ్యలో మా విక్కీగాడు ఫన్నీ మూమెంట్స్ ఉంటాయి, హ్యాపీగా చూడండి.
కవర్ మార్చేసాను, ఆ కవర్ సరిగా రావట్లేదు, ఇది కూడా సరిగ్గా వస్తుందో లేదో చెక్ చేస్తాను. టేస్ట్ చేస్తావా ఎలా ఉందో? కొంచెం ఎలా ఉందో చెప్పండి. తినే సైలెంట్గా ఊరుకోవడం ఎందుకు? బాగుందా? ఇంకోటి వేస్తే చెప్తాడట. ఎలా ఉంది? బాగుందా? ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది దీనికి. ఓకే, ఇప్పుడు బాగా వచ్చింది. ఎందుకే కవర్ తేడా అనమాట. చూసారా కవర్లో ఎంత తేడా వచ్చిందో? పొంగుతుంది అది, నాకు తెలుసు అది పొంగుతుంది.
పొంగదు.
ఎందుకే స్లోలో ఉందా? ఓ భగవంతుడా. ఓకే, ఈసారి పొంగుతుంది. ఏ
ఇక్కడ కూర్చుంటారంట.
మంట అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోవటం, లేకపోతే కలర్ చేంజ్ అయిపోవడం అంత బాగుండదు అనమాట. గట్టిగా ఎక్సర్సైజ్ అనమాట. బాగా ఒల్లుగా ఉంది కదా, కొంచెం సన్నబడద్దని. ఆ తర్వాత చూసుకుంది కానీ ముందు అది పెట్టు.
అరిసెలు పిండేటప్పుడు చాలా ఆయిల్ వస్తుంది చూడండి. ప్లేట్ కింద ప్లేట్ పెట్టి అరిసెలు నొక్కేది లేకపోతే ఇది మంచి పద్ధతి అన్నమాట.
చూడండి ఇది పొంగుతుంది, ఇది డెఫినెట్గా పొంగుతుంది చూడు.
ఒక్క దానికి ఎంత ఆయిల్ కారుతుంది.
పొర తీసి పడేస్తుంది,
నేను చెప్పాను పొంగదని.
పొంగుతుంది గ్యారంటీ పొంగుతుంది. ఇది ఉండలు లేకపోతే ఎలా పొంగుతుంది? అదిగో చెప్పానా పొంగుతుంది అని చెప్పానా? ఆయిల్ దీనికి అప్లై చేసుకొని చేతికి అప్లై చేసుకొని అప్పుడు ఇది కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలి. ఎవరు తింటారు? ఎవరు తింటారు? జాను పెట్టుకో, వాడి దగ్గర పెట్టుకో. ఎవరు తింటారో? జాను తింటావా నువ్వు? ఇచ్చేనా నీకు? వాడికి వద్దా?
విక్కీని కాకుండా ఎవరినైనా నువ్వు తింటావా అంటే చాలు, వాడికి ఎంత బాధ వచ్చేసి ఏం చేస్తాడో చూడండి ఉండేకొలది.
వాడికి వద్దా? కాలేసుకున్నానా? ఇందాక పిండేసాను కదా దీంట్లో, అప్పుడు అంటుకుపోయి ఉంటుంది. దీని పని అయిపోయింది.
ఇలా ఒక్కొక్క అరిసెను తీసుకుని అలా ప్లేట్ల మధ్యలో పెట్టి అలా ప్లేట్ పెట్టి నొక్కాలన్నమాట.
పేస్ట్ రెడీ.
బాగా నొక్కితే ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది, ప్లేట్ కింద నుంచి వచ్చేస్తుంది, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత కింద పెట్టాను చూడండి, స్ట్రెయినర్ పెట్టారు కదా అరిసెలు పెట్టడానికి,
ఇంకా కొంచెం ఆయిల్ ఉంటే బయటకు వెళ్ళిపోతుంది అనమాట. మీకు పొంగాలనిపిస్తే కనుక ఇలా వేసేసేయండి, వాటర్ కొంచెం ఆయిల్ వేసేసేయండి, అప్పుడు పైన కూడా వేగిపోద్ది, సింపుల్గా అనుకుంది.
పైన కూడా వెళ్ళిపోద్ది.
చూడండి ఇక్కడ పొంగిపోతుంది.
అలా ఒక్కొక్క అరిసెకు ఆ జల్లెడలో పెట్టేస్తే కింద ఒక ప్లేట్ ఉంటుందన్నమాట.
అరిసెలు బాగా వచ్చింది,
ఆ ప్లేట్లో పెట్టేస్తే ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది.
నిలబట్టలేదు ఎక్కడ ఇవి.
చూడండి అరిసె చూపిస్తున్నాను, ఎంత సన్నగా ఎంత నైస్గా కరకరలాడుతూ చాలా బాగుంటుంది.
ఇది ప్లెయిన్గా కావాలంటే ప్లెయిన్గా వస్తుంది. నెక్స్ట్ మీకు ఇది చూపిస్తాను.
మధ్యలో చూస్తున్నారా, అది నువ్వులు అనమాట.
ఏంటంటే కొంచెం పైన
మనం ఆల్రెడీ లోపల వేసేసాం. పైన అంటే కనిపించాలి కదా, కనిపించడానికి కావాలంటే ఎలా వేయాలో చూపిస్తాను చూడండి మీకు.
నువ్వు పప్పు కనిపిస్తూ ఉండాలంటే ఆల్రెడీ ఇందులో నువ్వు పప్పు వేసాను, కానీ కనిపించాలి కదా బయటికి, అందుకు కనిపించాలంటే ఇంకొక ట్రిక్ ఉంది, చెప్తా.
ఇక్కడ రాయలు తినే తినే
ట్రిక్ ఉందంట. నిఖిలు అబ్బా కళ్ళు రెప్ప కూడా వేయట్లేదు, ఒక్కసారి తప్పకుండా మేము మొత్తం ఖాళీ చేస్తానన్నట్టు చూస్తున్నాడు. చూడండి చూపిస్తాను. కొంచెం నువ్వు కింద కొంచెం వేసుకోవచ్చు ఇలా. తర్వాత
ఐషు
దాని మీద ఇలా వేసుకోవాలి.
నువ్వులను అలా చేసేటప్పుడు అంటే అలా చపాతీ ఇలా చేసేటప్పుడు అలా పై పైన చల్లుకుంటే సరిపోతుంది.
ఇది ఆప్షనల్, ఇది ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవాలి, ఇష్టం.
ఆల్రెడీ నేను లోపల వేసాను నువ్వులు, కానీ పైకి కూడా కొంచెం కలర్ఫుల్గా కనిపించాలి కదా. నువ్వులు ఎన్ని వేసుకున్నా పర్వాలేదండి, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఓ చాలా హడావుడిగా ఉంది ఇది. ఇదైతే కనిపించట్లేదు ఇది అసలు.
కొంతమందికి అరిసెలు అనేది కరకరలాడుతూ ఉంటే నచ్చదనమాట.
వాడు కూడా ఊ అనేస్తున్నాడు.
అందుకు ఏం చేస్తారంటే కొంచెం పిండిని అనేది దలసరిగా పెట్టుకొని అప్పడం చేస్తున్నారు కదా, అది కొంచెం మందంగా పెట్టుకోండి, అప్పుడు కరకరలాడుతూ రాకుండా మామూలుగా వస్తుందన్నమాట, మెత్త మెత్తగా ఉంటుంది.
ఊ అంటున్నాను అంతే లోపల వేసాం కదా ఆల్రెడీ, పిండిలో వేసాం కదా, ఇంకా అవసరం లేదు. ఎక్కువ కూడా తినకూడదు. ఇలా ఆడుతూ పాడుతూ మా విక్కీతో సహా మాతో పాటు కష్టపడుతున్నాడు అనమాట.
ఏం చేస్తున్నాడు?
కష్టపడుతున్నాడు అంతే.
ఏంటి పడుకోవడమా?
నువ్వు ఎలా చేస్తున్నావో చూస్తున్నాడు, అది కష్టమే కదా. కాపలా పెట్టడం కూడా కష్టమే కదా, కాపలా చూడటం అంటే. ఇలా
గ్యాస్ పొల్లు వచ్చేస్తే నోరు
కష్టపడి నేను కాపలా కాస్తున్నాను, నన్ను మర్చిపోకని ఆడి ప్లానింగ్.
నాతో దెబ్బలాడుతుంది.
తిడుతున్నావా వాడిని? తిట్టావా? తిట్టలేదా? సరే సరే. తిట్టింది అది? సరే సరే సరే.
వెళ్ళు.
వాడికి పెట్టాలట. ఒరే నీతో చూస్తే ఇక్కడ మాడిపోతుందిరా నాకు. అడిగి చలివిడి బాగా నచ్చినట్టుంది. ఇది ఊరికనే తినేసినా చాలా బాగుంటుంది టేస్ట్. ఎక్కువ తినే ఇలా తింటాం బాగుండేది. అమ్మమ్మ చేసినప్పుడు ఏంటి ఎవరు చేసినప్పుడు ఇలాగ చలివిడి చేస్తాం కదా పాకుండలకి, ఊరికనే తినేసేవాళ్ళం ఇలాగా, చాలా బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ కొంచెం ఇది అంటే కొంచెం పలుచగా ఉంది కదా, ఫస్ట్ వేడి వేడి మీద అప్పుడు దాంట్లో వేయడానికి కష్టమైంది, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది వేయడానికి. టైం ఎంత? అబ్బో 5 అయిపోయింది. ఎన్ని గంటలకు స్టార్ట్ చేసాం మనం? 3 గంటలకే. 3 గంటలకు స్టార్ట్ చేసాం. ఇప్పుడు 5 అయింది కరెక్ట్గా. పాకం పెట్టి కొబ్బరి ముక్కలు వేయించి అన్నీ చేసేటప్పటికి ఈ టైం పట్టింది అనమాట.
ముందుగా జంతికలు ప్రిపేర్ చేయడం వల్ల టైం పట్టేసింది. మీకు ఆ క్లిప్పు లాస్ట్లో పెడతాను, చూడండి.
ఇక్కడ మూకుడు దగ్గర ఇంకొకళ్ళు ఉండాలి, ఎందుకంటే ఆయిల్ని అలా వేస్తూ అలా వేస్తూ ఉంటే అది అలా పొంగుతూ ఉంటుంది అనమాట.
దాన్ని వాడు చేసి
ఏం చేస్తాం, మేమిద్దరం అయిపోయాం, కాదు ముగ్గురం అయిపోయాం. 1 2 3 ముగ్గురం అయిపోయాం చేయడానికి.
ముసలోడు ఏం చేశాడు? ముసలోడు
ఏం చేస్తాం ఏమో, అడేమో రుచి చూడటానికి
దా ఇక ఏ తింటావారా?
కాలిపోద్ది చల్లారికిద్దాం.
టేస్ట్ వద్దు మీకు.
చల్లారిన తర్వాత అంటే ఎలా వచ్చినాయో చెక్ చేసి వాళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా, చెక్ చేయడానికి అనమాట. మధ్య మధ్యలో
అప్పుడప్పుడు పిల్లలకు కూడా ఇలా చిన్న చిన్న పనులు అప్పగిస్తూ ఉంటే వాళ్ళు కూడా ట్రైనింగ్ అవుతూ ఉంటారు. ముందు కాలంలో వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది వర్క్ అనేది. తర్వాత ఎక్సర్సైజ్ కూడా ఉంటుందన్నమాట వాళ్ళ బాడీకి. ఇంకొకటి మన కల్చర్ కూడా అలవాటు అవుతుంది పెద్దవాళ్ళతో చేసుకోవడం అన్నది.
పాట పాడుతున్నాం అంటే కొంచెం పైకి పడితే ఆడు పారిపోవడం, లేకపోతే నేను లేచిపోయి వెళ్ళిపోవడం ట్రై చేస్తాం కదా. అది వాడు పారిపోతున్నాడు, నువ్వు పాట పాడుతున్నావు అని ఏదో ట్రై చేస్తాం. లోపల కుండ్రగాలు తెస్తే ఏం పాడుతున్నావు సైలెంట్గా.
కాలిపోతుంది మరి.
నచ్చిందేట్రా నీకు? తెగ చూసేస్తున్నా.
చేదు బాగుంది, చేదు బాగుంది.
నచ్చిందా? మీకు ఇక్కడ 2 రోజులు పాలన్నం తినరాటే, వీటి మీద ఉంటాడు. ఇంకా
ఏంటి?
ఏదో ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నాడు, అది ఏదో చేద్దానికి. ఇప్పుడు వద్దు, అది మోషన్స్ పెట్టేసుకుంటే పనివాడికి ఎక్కువ ఎక్కువ ఇవి పెడితే అమ్మ వద్దు మనకి పడదురా, తేడా వచ్చేది మళ్ళీ మళ్ళీ ఆయి వచ్చేది, నేనే కడగాలి.
వెళ్ళు.
ఎంత తేడా వచ్చిందనుకో నేనే కడగాలి. వద్దు ఇప్పుడు వద్దు, తర్వాత ఇది కానీ.
ఎంత కుదరదు.
నీకే నీకంటే నువ్వంటే ఆగు, కోపం తెప్పించేస్తున్నావు అడిగి.
ఏ నీకే
వెళ్ళాలగా
పరువు తీసి పడేది.
ఇలా ఇది పక్కన పెట్టు, బ్లూటూత్ ఉంది.
దాని పేరు మీద పెట్టు బ్లూటూత్, అది మాడిపోతుంది.
అక్కడ పాలన్నం కలిపి పెట్టాం, కానీ తినకుండా ఇక్కడ స్వీట్స్ కనిపించినాయి కదా, స్వీట్స్ అంటే చాలా పిచ్చివాడికి.
ఇది చూడండి,
ఇప్పుడు అది వెక్కిగాడి పొట్టలోకి వెళ్తుంది.
ఇక్కడ పొట్టలో ఉంటే ఇలాంటివి వెళ్తాయి. ఇక్కడ తిను చూస్తున్నా, వెళ్తు కానీ చూడతా
ఎందుకు చలివిడి పెట్టట్లేదంటే వాడికి మోషన్స్ పట్టేసుకుంటాయి, వాడికి పడదన్నమాట.
అంటే ఉషి పడేస్తా.
ఒకవేళ పెట్టామనుకో ఫోన్లో తినేస్తున్నాడు అని పెట్టేస్తే 2 days 3 days వరకు మోషన్స్ అయిపోయి ఇంకా తిండి తిండో వీక్ అయిపోతాడనమాట. అందుకు పెట్టడానికి భయపడుతున్నాను అనమాట.
ఇవి ఒకటి మ్యారీగోల్డ్ బిస్కెట్లు ఒకటి పెడితే ఆడికి మోషన్స్ అయిపోతాయి తెలుసా. 5 బిస్కెట్లు మించి పెట్టామంటే తేడా వచ్చేస్తుంది.
మ్యారీగోల్డ్ బిస్కెట్లు కూడా పాపం అది పడదు వాడికి, వాడికి మోషన్స్ అయిపోతాయి అవి కూడా.
అయితే నేను కూడా కావాలా?
ఇంకొద్దమ్మా, నేనే పడాలి వాడితోటి చావాలి.
అడుగు మమ్మీని అడుగు, ఇంకోటి గిన్నె ఇచ్చేస్తాను.
ఇంకొద్దు,
అడిగితే గిన్నె ఇచ్చేస్తాను.
తప్పు, ఇంకొద్దు చదవా, ఇంకొద్దమ్మా.
అడుగు, గిన్నె ఇచ్చేస్తాను నీకు.
భోజనం లేదు, ఏం తినలేదు, అలా పాలు అక్కడ పెట్టేసి కూర్చున్నాం.
ఉఫ్ ఇకి ఉఫ్,
కాకులు తింటే అన్నా వస్తాడేమో అనుకుని ఆ దొడ్లో పెట్టాను వాడికి పాలన్నం. కానీ ఆ మంచం మీద పడుకుని చూస్తున్నాడు తప్ప వెళ్ళట్లేదు ఆ దొడ్లోకి.
అది తీయలేదు.
చేస్తాను తిప్పాలి,
నేను కూడా నేను చేసేసి ఇస్తాను అప్పుడలా.
నీకు కుదరదు. ఇవి ఎలా చేయాలి?
తిరగనా
వాడికి పెట్టింది ఎవరైనా తింటున్నారంటే ఒప్పుకోడు. అలాంటిది పాలు అన్నం పెట్టాను కదా, అటువైపు కాకులు తింటే అయినా వాడు దాని గురించి అయినా తింటాడేమో అనుకుని అక్కడ పెట్టాను. అయినా సరే వాడు దాని జోలికి వెళ్ళలేదు.
అతి అతి మోతి చూసావా ఎంత దీర్ఘంగా చూస్తున్నాడు వాడు, పరిశీలిస్తున్నాడు ఎలా చేస్తున్నాడు అని, సరిగ్గా చేస్తున్నారా
సైలెంట్ కూడా తెచ్చిపోరా వెక్కి.
సరిగ్గా చేస్తున్నారా లేదా అని పరీక్షిస్తున్నాడు. బాగానే వచ్చినాయా? క్రిస్పీగా బాగా వచ్చింది. విరిస్తే కానీ తెలియదు. అమ్మ వద్దమ్మా, మోషన్స్ పట్టేసుకుంటాను నీకు ఎక్కువ తిన్నా,
విరిస్తే ఎంత తెలియదు, ఆడు ఆల్రెడీ సౌండ్ చేసి చూపించాడు కదా.
ఎక్కువ తింటే తేడా వచ్చేస్తుంది. అలా అబ్బా
అసలు ఆవిడ వచ్చేసాడు నీకు.
చూడు మరి ఎలా కూర్చుని చూస్తున్నాడు చూడు, ఎవరు వచ్చారు. ఇప్పుడు బాగా చేస్తాడు. మామూలు పడుకోమని చెప్తే మాత్రం అస్సలు పట్టించుకోడు. ఇప్పుడు ఎన్ని అరవలో చేస్తాడు.
కట్టే, అది కట్టే, కట్టే.
చెయ్యి.
ఇదిగో క్లాత్ ఇది.
పర్లేదు, వెనక మార్క్ చేయండి, ఇది ఉంది కదా.
కట్టే. మీకు కావాలంటే టేస్ట్ నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. ఆల్రెడీ నేను లోపల వేసాను నువ్వుపప్పు, చాలా ఎక్కువ వేసాను. అంటే బయటికి పిండిలో కనిపించదు కదా, లోపల ఉండిపోయింది.
అలా తీయి.
అందుకు బయట డెకరేషన్ చేస్తున్నాను అన్నమాట. ఏ దాంతో కొట్టుకు పిచ్చా, దాంతో కూడా అనకూడదు.
నువ్వుపప్పుని ఆల్రెడీ లోపల వేసాము. ఇప్పుడు పైన డెకరేషన్ కంటే మనకి కనిపించడానికి అలా పైన చల్లుతున్నాం అంతే.
లేదా అలా చెయ్యి, అది బెస్ట్,
ఆయిల్ కిందకి వెళ్ళట్లేదు.
అది వెళ్ళిపోద్ది, అది చిన్నది కదా. అయ్యో ఫోన్ మడతడిపోయింది, మడతడిపోయింది. అయ్యో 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 మడత పడిపోయింది. విక్కీ, అయ్యో మడత పడిపోయిందిరా.
అరిసెలు కంప్లీట్ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వేడిగా ఉన్నప్పుడే పాకుండలు అనేది ప్రిపేర్ చేసి రౌండ్గా చేయాలి. అసలు ఎక్కడ క్రాక్స్ రాకుండా రౌండ్గా చేస్తే పాకుండలు అనేది ఇంత నైస్గా రౌండ్గా వస్తాయన్నమాట. వేడి చల్లారకూడదు, అదొకటి గుర్తుపెట్టుకోండి.
చూడండి ఇలా దాంట్లో పెట్టుకోవాలి.
అరిసెలు కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చి పాకుండలు ప్రిపేర్ చేస్తున్నాం. అవి ఎలా వస్తున్నాయో చూడండి, మీకే చూపిస్తుంది మా పాప. పాకుండలు అనేది ఇంత రౌండ్గా, అరిసెలు అనేది అంత చక్కగా రావాలంటే పిండి ప్రిపరేషన్ అనేది చక్కగా కరెక్ట్గా ఉండాలి. మీకు కావాలంటే నా ఛానల్లో ఈ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే ఆ పిండి ప్రిపరేషన్ అది ఎలాగో మీరు ఆ వీడియో చూడండి. ఓకే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.